Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో ఒక కొత్త రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ తక్కువ టైంలో ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకొని 1 అవర్ పాటు నానపెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మూత తీసి చూద్దాం. సగ్గుబియ్యం అయితే కంప్లీట్గా నానిపోయాయి. అంటే చూడండి, చేత్తో స్మాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఎక్స్ట్రాగా వాటర్ ఉంటే వాటర్ అంతటిని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని మొత్తంగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా కంప్లీట్గా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలి. సగ్గుబియ్యము చప్పగా ఉంటాయి కదా టేస్టు, అందుకోసమని 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకొని మొత్తంగా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసి ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు ముందుగా మనము చుట్టు పెట్టుకున్న ఈ ఉండలను అయితే మొత్తంగా వేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకున్నాక వెంటనే అయితే స్పూన్తో కలపవద్దు. కాసేపు అయ్యాక స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తంగా ఒకసారి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక అవి మొత్తంగా పైకైతే తేలుతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పైకైతే మొత్తంగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ఉండలన్నీ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకొని స్వీట్ చేసుకోవచ్చు. పంచదార వేసుకున్నాక మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ స్వీట్ అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక కలర్ కోసం కుంకుమ పువ్వు వేస్తున్నాను వీడియోలో. మీకు కుంకుమ పువ్వు లేకపోయినట్లయితే ఫుడ్ కలర్ లేదా కస్టర్డ్ పౌడర్ను వేసుకుంటే కలర్ అనేది వస్తుంది. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, స్వీట్ అనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యంతో రసమలై స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చేటుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.